నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
పచ్చకండవాలంటే ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఉండదు. వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు అయిపోయింది గద్దెనెక్కి ప్రభుత్వం అదే ప్రమాణ స్వీకారం చేసి ఏ రోజైతే 3 రాజధానులని ప్రకటన తీసుకొచ్చారో ఆ అనాలోచిత నిర్ణయం వల్ల 5 సంవత్సరాల నుంచి పిల్లలు లేదు, పెద్దవాళ్ళు లేదు, మహిళలు లేదు, రోడ్డు మీద పడి ఏడుస్తున్నామండి. దీనికి ఒక గుర్తింపు, ఒక ఇది ఉందండి. 5 సంవత్సరాల నుంచి మేము ఎప్పుడైతే ఒక మాలాధారణలాగా ఒక అయ్యప్ప స్వామి మాల ఎలా వేసుకుంటారో, ఒక శివస్వామి మాల ఎలా వేసుకుంటారో, మేము ఏ ప్రభుత్వం అయితే వచ్చి మాకు ఏకైక రాజధాని అమరావతి అని చెప్పే వరకు ఇది తీయకూడదని చెప్పి ఈ ఉద్దేశంతోనే ఆ రోజు ధరించామండి. ఉద్యమం స్టార్టింగ్ రోజు ఈ కండవా వేసుకొని రోడ్డు మీదకి వచ్చాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము తీయలేదండి. ఇప్పుడు కూడా మాకు ఏకైక రాజధాని అమరావతిని కొనసాగించే వరకు, నెక్స్ట్ మా ఏ ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం వచ్చి చెప్పే వరకు మేము ఈ కండవాన్ని తీయమండి. మాకు ఈ ఏపీ రాష్ట్రానికి నిన్నటితో విముక్తి కలిగిందండి. బందీ నుంచి విముక్తి అయిపోయామండి. ఈ ఎలక్షన్ కోడ్ రావటం నిన్నటికి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక విముక్తి వచ్చింది, స్వేచ్ఛ వచ్చిందండి. ఇవాళ ఈ రోజు ఈ భారీ బహిరంగ సభ పెట్టడం, మేము ఇక్కడికి వచ్చి మా బాధలు కూడా తెలియపరచుకోవడం, ఈ రాబోయే ప్రభుత్వం మాకు అమరావతికి మద్దతు ఇవ్వాలి. మోదీ గారు కూడా ఏ కంపెనీలు వస్తున్నా, ఏ ప్రాజెక్ట్స్ వస్తున్నా కానీ ఏపీకి మోదీ గారి సపోర్ట్ కూడా కావాలి అని, సపోర్ట్ రాష్ట్రానికి మోదీ గారి సపోర్ట్ కావాలి, పెద్దగా కేంద్ర పెద్దగా ఆయన సపోర్ట్ కావాలి. రాష్ట్ర పెద్దలు మిగతా పని రాష్ట్ర పెద్దలు చూసుకుంటారు, అప్పుడే రాష్ట్రం బాగుపడిద్ది అనే ఉద్దేశంతో ఇవాళ ఈ గ్రీన్ కండువాలు వేసుకొని మాది తెలియపరచడానికి ఇక్కడికి వచ్చామండి. జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్.
మేడం మీరు చెప్పండి, అంటే మాట తప్పను మడమ తిప్పను అనేటటువంటి ప్రస్తుత ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాజధాని విషయంలో మాట మార్చడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
జై అమరావతి. మేము అమరావతి ఉద్యమంలో నిరసనలు మొదలుపెట్టి 1550 రోజులు అయిపోయిందండి. ఈ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఉన్నాడండి, మాట తప్పను మడిమ తిప్పనని చెప్పి, నేను అమరావతి కట్టుబడి ఉన్నానని చెప్పి, ఇక్కడ 34,000 ఎకరాలు కావాలి, రాజధాని ఇక్కడే ఉంటుంది, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, ఎస్ఎస్ అని అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకొని గెలిచాక ముఖ్యమంత్రి అయ్యాక మాట తప్పి మడిమ తిప్పి 3 రాజధానులని ప్రతిపాదన అసెంబ్లీలో తీసుకొచ్చాయండి. ఆ రోజు నుంచి రైతులు, మహిళలు, రైతు కూలీలు అందరూ రోడ్లు పడ్డాం. కరోనా టైం లేదు, ఇంతవరకు రైతులకి కూలీలకి ఎవరికి కవుళ్ళు వేయట్లేదు. ఈ 5 సంవత్సరాల నుంచి లెగిస్తే హింస, పరదాల చాటును పోతాడు, ప్రజలతో మాట్లాడు, ఏదైనా ప్రశ్నించామంటే కేసులు పెట్టడం, ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెట్టడం, పరిపాలన అనేది లేదు, అంత విధ్వంసం. 70% పూర్తయిన రాజధాని నాశనం చేసి పెట్టారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏ మార్పు లేదు. ప్రజలన్న అందరూ చాలా వరకు అందరిలో మార్పు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ టీడీపీ, బీజేపీ, జనసేన సభ జరుగుతుందంటే ప్రజాగళం ఈ రాక్షస ప్రభుత్వాన్ని దించడానికి త్రిమూర్తులల్లే ముగ్గురు ఏకమయ్యి ఈ రాక్షస ప్రభుత్వాన్ని దించడానికి వీళ్ళందరూ ఏకమయ్యారు. రాష్ట్రంలో ప్రజలందరూ మార్పు వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఎవరు నిద్రపోరు.
జై అమరావతి.
మీరు చెప్పండి, అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని కొనసాగించాలని కాంక్షిస్తూ ఈ రోజు కూడా మీరు ప్లకార్డులు పట్టుకుని ఇక్కడికి వచ్చారు ఈ కార్యక్రమానికి, ఏం చెప్తారు?
ఏం చెబుతాము? రాజధాని లేని రాష్ట్రానికి మేము భూములు ఇచ్చి ఆ రోజు కూర్చుంటానికి కూడా కుర్చీ లేని సమయంలో 8 నెలల టైంలోనే మొత్తం 30 ఏళ్ళ ఎకరం 50 ఏళ్ళ ఎకరం దాకా మేము రాష్ట్రానికి ఇస్తే ఇవాళ అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్టు వేయటం. ఒక మంత్రి అంటాడు ఎడారి అంటాడు, ఇంకొక మంత్రి అంటాడు అది ముంపు ప్రాంతం అంటాడు. అమరావతి మునిగిపోవాలని చెప్పి లాకులు మొత్తం మూపించారు. అది వాళ్ళ సొత్తా లేకపోతే అదేమన్నా చట్టం ఏమన్నా వాళ్ళ చుట్టమా? మేము చెప్పేది ఒకటే, అమరావతి రైతులు మీరు ఇచ్చేటప్పుడు ఏకైక రాజధాని అన్నారు, దానికి కట్టుబడి మేము భూములు ఇచ్చాము. ఇవాళ నువ్వు 3 రాజధానులు 6 రాజధానులు అంటానికి నీ జాగిరి ఏమన్నా ఉంటే వెళ్ళి జగన్మోహన్ రెడ్డి అక్కడ పులివెందుల్లో ఇచ్చుకోమను. పిల్లిలాగానే వచ్చాడు, నేను పులిని అంటాడు. పులి కాదు, ఆయన కేవలం ఇళ్ళమ్మడి తిరిగే తినే పెరుగన్నం తినే పిల్లి అయిపోయాడు. ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రైతుల్ని మేము ఊరుకునేదే లేదు. మేము ఒకటే చెప్తున్నాము, ఇవాళ ఎలా వచ్చావో నువ్వు అలా ఒక ఛాన్స్ ముఖ్యమంత్రిని అన్నాడు. చట్టం ఏమన్నా నీ చుట్టమా నువ్వు జేబులో పెట్టుకొని పరిపాలించడానికి? ముందు చేసిన వాళ్ళు తర్వాత, తర్వాత చేసిన వాళ్ళు ముందు అన్నట్టు రాజశేఖర్ గారు చేశారు బాగా, రాజశేఖర్ కొడుకు కూడా ఎలగబెడతాడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఓట్లేశారు. ఇవాళ ఆ ఓట్లేసిన వాళ్ళే మేము తప్పు చేసామని చంపలేసుకొని మాకు టీడీపీ కావాలా, మంచి నాయకుడు అంటే చంద్రబాబేను. ఏ బ్రిటిష్ వాళ్ళు కొరడాలతో కొడుతున్నప్పుడు ఏ మహానుభావుడు అన్న ఒక మహానుభావుడు రాబోతాడా, మా కష్టాలు తీరపోతాయా అనుకుంటే అప్పుడు అల్లూరి సీతారామరాజు వచ్చి ఆ పల్లె గ్రామంలో వాళ్ళందరినీ రక్షించాడు. ఇవాళ జనసేన అని ఆయన ఈ పవన్ కళ్యాణ్ ఉండబట్టి వీళ్ళంతా ఒక కూకుమ్మడిగా వచ్చి ఇవాళ ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి వచ్చారు కనుక వాళ్ళకి చెయ్యెత్తి నమస్కారం పెడుతున్నా. జై అమరావతి, బిల్లు అమరావతి.